ద్వారా ఎన్నికల ఫండ్ డబ్బులు తీసుకొని బాండు రూపంలో తీసుకొని పార్టీని నడిపించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ రకంగా దేశాన్ని నమ్ముకుంటూ వాళ్ళు ఇచ్చే బాండ్ల పేరు చెప్పి ఆ బాండ్లతోటి మీడియాని, సోషల్ మీడియాని మొత్తం కూడా అమ్ముకొని అబద్ధాల ప్రచారం చేసుకుంటూ పరిపాలన కొనసాగిస్తున్న ఈ నరేంద్ర మోడీ నీచమైన పాలనకు మనమందరం కూడా కలిసికట్టుగా సింగరేణి కార్మికుల అండగా నిలవాల్సిన అవసరం ఉంది. సింగరేణి సంస్థ పేదవాళ్ళ కోసం ఉంది. దాని ద్వారా వచ్చే బొగ్గు ఉత్పత్తి అయితే కరెంటు చాలా తక్కువ రేటుకే కొనుక్కోవచ్చు. కానీ ఈ బీజేపీ నరేంద్ర మోడీ మొత్తం కూడా అంబానీ అదానీలకు అప్పచెప్పి దేశాన్ని మొత్తం కూడా దోచుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి ఇలాంటి నీచమైన పాలనకు మా తెలంగాణ నుండి ఈ మొద్దు కిషన్ రెడ్డి ఇవాళ మంత్రిగా ఉన్నాడు. మంత్రి అయిన మరుసటి రోజే ఆయన ఈ బొగ్గు గనుల సంస్థ మొత్తం కూడా అమ్మేస్తున్నామని చెప్పి నిస్సిగ్గుగా చెప్పడం జరిగింది. అంటే ఆయనే ముఖం మీద మేకప్ వేసుకున్నట్టుగా ఈ దేశ సంపద కూడా అట్లే ఉందనుకుంటున్నాడేమో. ప్రజలు మొత్తం కూడా తిరుగుబాటు చేస్తారు. కాబట్టి ఈ నరేంద్ర మోడీకి, ఈ కిషన్ రెడ్డికి బుద్ధి వచ్చే వరకు కూడా మనం పెద్ద ఎత్తున ఉద్యమం చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి విజ్ఞప్తి చేసుకుంటూ ఈరోజు సింగరేణి కార్మికులు ఈ ధర్నా కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా వాళ్ళకు సంఘీభావంగా సిపిఎం పార్టీ ఇది ఒక సింబాలికంగానే ఈ రోజు కార్యక్రమాన్ని తీసుకుంది. ఇది ఇప్పటికైనా విరమించుకోకపోతే, వేలం పాట విరమించకపోతే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమం చేసి ఈ ప్రభుత్వాన్ని ప్రజలలో ఒక దోషిగా నిలబట్టే ప్రయత్నం చేస్తామని చెప్పేసి హెచ్చరించడం జరుగుతూ ఉంది.
జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం.
జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్.
ఆపాలి సింగరేణి బొగ్గు బావుల వేలం పాటను.
ఆపాలి. ఈరోజు దేశవ్యాప్తంగా బొగ్గు గనులు ప్రైవేటీకరణ ఆపాలని చెప్పి దేశవ్యాప్తంగా ధర్నా కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. నూతనంగా ఏర్పడిన మూడో దఫా ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ నాయకత్వంలోని బీజేపీ ప్రభుత్వం దేశ సంపద మొత్తం కూడా ప్రైవేటు కార్పొరేట్ సంస్థలకు అమ్మేసి దేశాన్ని మొత్తం కూడా నాశనం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒక పక్కనేమో దేశభక్తి దేశభక్తి భరతమాత అని చెప్తా ఉన్నారు. ఆ భరతమాత పేరు చెప్పి ఆ భరతమాతనే నరికే ప్రయత్నం చేస్తా ఉన్నారు, చంపే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ రకంగా దేశంలో పేదరికం పెరిగిపోతూ ఉంటే దేశ సంపద మొత్తం కూడా సామాజిక వర్గాలకు, వెనుకబడిన ప్రజలకు ఇవ్వకుండా బడా బడా కార్పొరేట్ సంస్థలకు అమ్మేసే ప్రయత్నం చేస్తున్నారు. సింగరేణి కార్మికులు అనేక రోజులుగా సింగరేణి బొగ్గు బావులు మొత్తం కూడా సింగరేణికి సంస్థకు అప్పచెప్పండి, మేమే కాపాడుకుంటామని చెప్పేసి వాళ్ళు అడుగుతూ ఉంటే వాళ్ళను కాదని చెప్పి వాళ్ళను కూడా వేలంలోనే పాల్గొనమని చెప్తా ఉంది. అంటే దేశంలో బొగ్గు మొత్తం కూడా కరెంటు ఉత్పత్తి కోసం, ఇతర ప్రజల అవసరాల కోసం ఉపయోగించాలి. కానీ ప్రైవేటు వాళ్ళకు దేశ సంపద మొత్తం కూడా, ప్రభుత్వ రంగ సంస్థ మొత్తం కూడా ప్రైవేటు వాళ్ళకి ఇచ్చేసి దాని ద్వారా కరెంటు ఉత్పత్తి చేసి కోట్లు కోట్లు ప్రవహించే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలపైన భారం మోపుతా ఉన్నారు, కరెంటు ఛార్జీలు పెంచుతా ఉన్నారు. అంటే దేశ సంపద మొత్తం కూడా ప్రైవేటు వాళ్ళకు ఉచితంగా ఇచ్చి దేశ సంపద కరెంటు మొత్తం కూడా ప్రజలు కొనుక్కోమని చెప్తా ఉన్నది. ఈ రకంగా బొగ్గు గనులు ఇప్పటికే ఈ నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాత రెండు వందల బొగ్గు సంస్థలు మొత్తం కూడా ప్రైవేటు వాళ్ళకి అప్పచెప్పారు. ఇప్పుడు అరవై ఒక్క బొగ్గు గనులు మొత్తం కూడా ప్రైవేటు వాళ్ళకి అప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అట్లాగే శ్రావణపల్లిలో రేపు జరగబోయే, ఈరోజు జరగబోయే వేలంలో సింగరేణి పాల్గొంటా ఉంది. సింగరేణికి ఇవ్వమని చెప్తా ఉంది. తక్కువ రేటుకి ఇచ్చింది వేస్తా ఉంది. మాత పేరు చెప్పి దేశాన్ని అమ్ముతున్న B J P down down Bharat Mata పేరు చెప్పి దేశాన్ని అమ్ముతున్న Narendra Modi down down Bharat Mata పేరు చెప్పి దేశాన్ని అమ్ముతున్న నరేంద్ర మోడీ డౌన్ డౌన్.
Down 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 down. Down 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 down.
దేశ సంపద మొత్తం అమ్ముతున్న నరేంద్ర మోడీ డౌన్ డౌన్.
హలో హలో
దేశాన్ని మొత్తం అమ్ముకుంటున్న నరేంద్ర మోడీ డౌన్ డౌన్.
చెప్పన్నా. అది అది వేరే వాళ్ళకి ఇచ్చేసిరటన్నా సార్ వాళ్ళకు.
భరత మాత పేరు చెప్పి దేశ సంపద అమ్ముతున్న నరేంద్ర మోడీ డౌన్ డౌన్.
Down down
వేరే వాళ్ళకి ఇచ్చిండట సారు.
దేశాన్ని అమ్ముకుంటున్న Narendra Modi down down.
down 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 down
దేశాన్ని అమ్ముకుంటున్న Narendra Modi down down.
down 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 down. होश में आओ नरेंद्र मोदी सरकार, होश में आओ बीजेपी सरकार, होश में आओ बीजेपी सरकार।
होश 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 होश।
ఆపాలి ప్రైవేట్ బొగ్గు బావుల ప్రైవేటీకరణను, ఆపాలి బొగ్గు బావుల ప్రైవేటీకరణను, ఆపాలి బొగ్గు బావుల ప్రైవేటీకరణను, ఆపాలి సింగరేణి బొగ్గు బావుల ప్రైవేటీకరణను, ఆపాలి బొగ్గు బావుల ప్రైవేటీకరణను, ఆపాలి సింగరేణి బొగ్గు బావుల ప్రైవేటీకరణను, కాపాడుకుంటాం సింగరేణి బొగ్గు బావులను, కాపాడుకుంటాం సింగరేణి బొగ్గు బావులను, కాపాడుకుంటాం సింగరేణి బొగ్గు బావులను.
ఆపాలి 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 ఆపాలి. కాపాడుకుందాం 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 కాపాడుకుందాం.
జిందాబాద్ సిపిఎం.
జిందాబాద్ జిందాబాద్.